విద్యా విలాస మనసో ధృతశీల శిక్షా సత్యవ్రతారహిత మానుమలాపహారాః సంసార దుఃఖ దలనేన సుభూషితాయే ధన్య నరావిహిత కర్మ పరోపకారాః. సత్యార్థ ప్రకాశంలో మహర్షి దయానంద సరస్వతి ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నాడు. విద్యా విలాసమునందు తత్పర మనస్సు కలవారు, సుందరశీల స్వభావయుక్తులు, సత్యభాషణాది నియమ పాలనాయుక్తులు, అభిమానము అపవిత్రత లేనివారు, ఇతరుల యొక్క మాలిన్యమును దూరము చేయువారు, అలాగే సత్య ఉపదేశము విద్యాదానము అనువాని మూలముల సాంసారికుల దుఃఖములను దూరమునర్చుటచే సుభూషితులు, వేదవిహిత కర్మముల వలన ఇతరులకు ఉపకారము చేయుటలో తత్పరులైన స్త్రీ పురుషులు ధన్యులు. ఇక్కడ సుభూషితులు అంటే ఈ లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు సుభూషితులు. అలాగే అంటే వాళ్ళు మంచి ఆభరణములు వేసుకున్నటువంటి వారు. అలాగే వేదవిహిత కర్మములను ఆచరించడం వలన పరులకు ఉపకారము చేయుటలో తత్పరులైనటువంటి స్త్రీ పురుషులందరూ కూడా ధన్యులు. అంటే వేదవిహిత కర్మలు ఆచరించడం వల్ల ఏమొస్తుంది? పరులకు ఉపకారం జరుగుతుంది. కాబట్టి అటువంటి స్త్రీ పురుషులు ధన్యులు అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. అలాగే పిల్లలు 8 ఏళ్ల వారు కాగానే బాలురను బాలికలను బాల బాలికల గురుకులములకు పంపవలెను. అంటే బాలికలైతే బాలికల గురుకులములు, బాలురైతే బాలుర గురుకులానికి పంపించాలి 8 ఏళ్ల వయసు వస్తానే. అధ్యాపకులు స్త్రీ కానీ పురుషుడు కానీ దుష్టాచారులు అయినచో వారి వలన శిక్షణ ఇప్పింపరాదు. చూడండి, ఆ యొక్క అధ్యాపకుడు వాడు దుష్టుడైనప్పుడు అతని దగ్గర మనము పిల్లలను ఇసిపెట్టకూడదు, శిక్షణ ఇప్పించకూడదు. దుష్టుడంటే నీచుడు, నికృష్టమైన మనస్సు కలిగిన వాడు. అటువంటి ఉపాధ్యాయుల దగ్గర శిక్షణ ఇప్పించకూడదు. పూర్ణ విద్వాంసులు ధార్మికులు అయిన వారే చదివించుటకును శిక్షణము నొసంగుటకును తగినవారు. చూడు, అందరూ అధ్యాపకులు ఎట్లా ఉండాలి? ఇక్కడ పూర్ణ విద్వాంసులై ఉండాలి, అలాగే ధార్మికులై ఉండాలి అని చెప్పి దయానంద మహర్షి చెప్తున్నారు. అటువంటి వారే శిక్షణ ఇవ్వడానికి తగినవారు. ద్విజులు తమ ఇంటి యందే బాలురకు యథాయోగ్యముగా బాలికలకును యజ్ఞోపవీత సంస్కారము చేసి పూర్వము చెప్పినట్లు బాలబాలికలను బాలబాలికల గురుకులముల ఆచార్య కులములకు పంపవలెను. ఒకవేళ ద్విజులు అంటే ఇక్కడ వైశ్యులు, క్షత్రియులు, బ్రాహ్మణులు, ఈ ముగ్గురిని ద్విజులు అంటారు. వీరు వారికి ఇంటి దగ్గరనే యజ్ఞోపవీత సంస్కారము చేయించి వాళ్ళు తర్వాత గురుకులాలకు, ఆచార్య కులాలకు పంపించాలి. అలాగే శూద్రుడైతే అక్కడ అతను డైరెక్ట్గా గురుకులంలో పోయిన తర్వాతనే అతను డైరెక్ట్గా ఇరసొచ్చు, అక్కడే గురువు దగ్గర యజ్ఞోపవీత సంస్కారం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఇక్కడ సత్యార్థ ప్రకాశంలో ఆ బాలబాలికలకు ఎటువంటి వ్యవస్థ గురుకులాలకు పంపించాలి, అలాగే అధ్యాపకులు ఎలా ఉండాలి అనే విషయంగా ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరిగింది. ఓం తత్సత్.